హాయ్, హలో, నమస్తే. నేను మీ రెడ్డి ప్రసాద్ బహ్రెయిన్. సో మన బహ్రెయిన్ లో Reddy Prasad Shop Manama ధమాకా ఆఫర్ పెట్టాం. ఏంటంటే దసరా దీపావళి ధమాకా ఆఫర్ పెట్టాం నెంబర్ 1 గా. సో ఆ 7 ప్రైజులు పెట్టాం. కేవలం 25 దినాలకు పైన కొన్న వాళ్ళకి ఎవరికైనా సరే 7 ప్రైజులు. అవేంటో తెలుసా? నెంబర్ 1 మన కమ్మలు, లేడీస్ కి కమ్మలు ఫస్ట్ ప్రైజ్ వచ్చి గోల్డ్, 22 క్యారెట్ల గోల్డ్, ఇవి గిఫ్ట్ గా వస్తాయి మీకు. సెకండ్ ప్రైజ్ వచ్చి mobile, Samsung mobile A07 second prize ఇచ్చి, తర్వాత వచ్చి నెక్స్ట్ వచ్చి వెండి పట్టీలు, లేడీస్ కి వెండి పట్టీలు చూడండి. ఇది మూడో ప్రైజ్. కేవలం 25 దినాలు కొనే వాళ్ళకి ఇవి టోకెన్ ఇస్తాం ఒకటి. తర్వాత వచ్చి నాలుగో ప్రైజ్ వచ్చి టార్చ్ లైట్ 3 in 1. ఐదో ప్రైజ్ వచ్చి చూడండి పట్టు శారీ. ఆరో ప్రైజ్ వచ్చి చుడిదార్ ఆరో ప్రైజ్ వచ్చి. ఏడో ప్రైజ్ వచ్చి స్మార్ట్ వాచ్ విత్ బ్లూటూత్. ఇవి కేవలం, ఇదేంటో తెలుసా? కేవలం మన షాపులో 25 దినాలకి పర్చేస్ చేసిన వాళ్ళకి ఈ టోకెన్ అనేది మనం ఇలా టోకెన్లు వస్తాయి. ఓకే, ఈ గిఫ్ట్లు కూడా ఉంటాయి దీంట్లో. 40 రోజులు కేవలం టైం ఉంది. ఈ రోజు 20వ తేదీ నుంచి రేపు నెల 31 వరకు, 31వ తేదీ శుక్రవారం వస్తుంది, 5 నుంచి 6 వరకు ఈ మనం ఒక హుండీలో వేసి ఈ టోకన్లు ఎవరైనా సరే డెలివరీ పెట్టుకోవచ్చు. ఇక్కడ లాటరీ ప్రకారం ఎత్తుతాం అనమాట. ఎవరి పేరు వస్తే వాళ్ళు జస్ట్ వాళ్ళ పేరు వాళ్ళ నెంబర్ రాస్తే ఆ పేర్లు వెయిట్ హుండీలో వేస్తాం. దాని తర్వాత ఓపెన్ చేస్తే వాళ్ళకి ఎవరికి తగులుతుందో ఇది లక్కీ డ్రాలు. ఇవన్నీ మనకు స్పెషల్ ఆఫర్ పెట్టడం జరిగింది మన షాప్లో మనామాలో. సో ఈ రోజు నుంచి 20వ తేదీ రేపు నెల కేవలం 40 రోజులే ఉంది. మన షాపులో వచ్చి మనకు మనామాలో ఆర్డర్ పెట్టినా సరే, గల్లలీలైనా ఆర్డర్ పెట్టినా సరే, మీకు డెలివరీ అయినా సరే మీకు ఒక టోకెన్ ఇస్తాం. మీకు తెలిసేట్టుగానే మీ నెంబరు మీ పేరు రాస్తాం. డెలివరీ అయినా సరే మీరు రాసి పంపొచ్చు, మేమైనా రాసి మీకు వీడియో రూపంలో పెడతాం. నెక్స్ట్ వచ్చి మనకు మన షాపులో క్లాతింగ్ ఏదైనా సరే, saris, flower saris, love symbol saris, పట్టు శారీస్, ఓకే, ప్రతి ఒక్కటి ఎంబ్రాయిడింగ్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ ఏదైనా దొరుకుతాయి. ప్లస్ మనకు ఎలక్ట్రానిక్ వస్తువుల్లో, ఎలక్ట్రానిక్ లో ప్రతి ఒక్కటి, టార్చ్ లైట్లు, మైక్ సెట్ ఏదైనా సరే, ఐరన్ బాక్సులు, వెకేషన్ సామాన్లు ప్రతి ఒక్కటి, అది ఇదని కాదు, మనకి షాంపులు అయినా సరే, ఇంకొకటైనా ఏ వస్తువులైనా సరే, hand bags, ladies hand bags అయినా సరే, జ్యువెలరీ సెక్షన్ అయినా సరే, ఓకే, పంజాబీ డ్రెస్సులు, చుడిదార్లు ఏదైనా సరే, క్లాతింగ్లు కానీ, స్మార్ట్ వాచ్లు, పర్ఫ్యూమ్స్ ఏదైనా సరే, మనకు టెడ్డీ బేర్స్ ప్రతి ఒక్కటి, వెకేషన్ సామాన్లు, మనకు ట్రాలీ బ్యాగ్స్ అయినా సరే, ప్లస్ వచ్చి మనకు బ్లాంకెట్స్, వెకేషన్ పోయే బ్లాంకెట్స్ బిగ్ సైజ్ అయినా, మీడియం సైజ్ అయినా, స్మాల్ సైజ్ అయినా ప్రతి ఒక్కటి. ప్లస్ వచ్చి కాస్మెటిక్స్, మీకు ఏదైనా సరే కాస్మెటిక్స్ లో మీకు లేని వస్తువు అయినా సరే మేము తెప్పియగలుగుతాం. మా దగ్గర అన్ని డిస్ప్లేలో ఉన్నాయి. ఇవి కాకుండా మాకు స్టోర్ కూడా ఉంది మనామాలో, ప్లస్ గలాలీల షాప్ ఉంది, గలాలీలో ఒక స్టోర్ ఉంది. సో మీకు ఏదైనా సరే మన మొబైల్ సెక్షన్ చూడండి ఎంత బాగుందో. కొత్తగా మొబైల్ సెక్షన్ అయితే ఓపెన్ చేశాను నేను. మనకు రెడ్మీ మొబైల్స్ అయినా, సామ్సంగ్ మొబైల్స్ అయినా, ఐఫోన్ అయినా సరే, చార్జర్లు అయినా ప్రతి ఒక్కటి, ఇంకా సిమ్ కార్డ్స్ అయినా సరే, వ్యాలిడిటీ, ఇయర్లీ వ్యాలిడిటీ అయినా సరే, ప్రతి ఒక్కటి మీకు ఏ కంపెనీ కావాలన్నా, ఏది కావాలన్నా మొబైల్ సెక్షన్లో మనం ఇప్పుడే అరేంజ్ చేసినాం, కొత్తగా పెట్టేసినాం ఈ రోజు నుంచి స్టార్ట్. ఓకే, సో మన నెంబర్కి మీకు లొకేషన్ బయట అయితే చూపిస్తాను మీకు మన షాప్ది. మీరు ఆర్డర్ పెట్టుకున్నా సరే, లేదంటే మీరు విజిట్ చేసినా సరే, కేవలం 25 దినాలు పర్చేజ్ చేస్తే మీకు టోకెన్ ఇస్తాం. దాని ప్రకారం మీకు ఉండిలో ఉంటుంది. తర్వాత రేపు నెల 31వ తేదీ మీకు లాటరీ బంపర్ ఆఫర్ తగులుతుంది. ఇది మన షాపు, మన షాప్ ఇది మనామాలో. ఇది షాప్ అంతా ఇటు లోపల ఉంటుంది. ప్రతి ఒక్క వస్తువు మన వెకేషన్లో సరే, ఇవి స్టిచ్చింగ్ ఫ్రాక్స్ అయినా సరే, మనకు మన శ్రీకృష్ణ టెంపుల్ దగ్గరగా ఇది మొబైల్ పాయింట్ ఉంటుంది. ప్లస్ మన శ్రీకృష్ణ టెంపుల్కి ఇక్కడ దగ్గర గోల్డ్ షాపులు ఉంటాయి, మన తెలుగు వాళ్ళు ఉన్నారు. ప్లస్ వచ్చి ఇది మన షాపు. ప్లస్ వచ్చి ఇటుపక్క వచ్చి దుబాయ్ ఫ్యాషన్ అని ఉంటుంది, యతీం సెంటర్ ఉంటుంది. దీనికి దగ్గరలో మన మిడిల్లో మన షాప్ ఉంది. ఓకే, చూడండి, ఇది మన అవుట్లుక్ అంతా పైన మన షాప్ ఇది ఇలా ఉంటుందన్నమాట అవుట్లుక్. విజిటింగ్ ఏరియా, ప్రతి ఒక్కరు విజిట్ చేస్తూ పోతూ ఉంటారు చాలా మంది. మన బహ్రెయిన్లో శ్రీకృష్ణ గుడి టెంపుల్ దగ్గరకి మన శ్రీకృష్ణ టెంపుల్, హిందూ టెంపుల్ ఉంది, దగ్గర చర్చ్ ఉంది. ఓకే, దాని తర్వాత వచ్చి మనకి గోల్డ్ షాపులు, మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. సో మన బహ్రెయిన్లో ఇది మన రెడ్డి ప్రసాద్ షాప్లో ధమాకా బంపర్ ఆఫర్, దసరా దీపావళి ఆఫర్ అయితే మేము పెట్టాము. మీకు స్టిచ్చింగ్ రూపంలో అయినా సరే, క్లాతింగ్ రూపంలో అయినా సరే, వెకేషన్ సామాన్లు అయినా సరే, కేవలం 25 దినాలు కొన్న వాళ్ళకి మనము ఒక ఆఫర్ పెట్టాం. ఆర్డర్ పెట్టుకోండి, విజిట్ చేయండి మన షాప్కి. 35979700 ఇది మన షాప్ నెంబర్. నెక్స్ట్ వచ్చి మొబైల్ షాప్ నెంబర్ వచ్చి 35414100. Thank you so much. నేను మీ రెడ్డి ప్రసాద్. మన షాప్ టైమింగ్ వచ్చి కేవలం ప్రతిరోజు 9 గంటల నుంచి నైట్ 10 గంటల వరకు ఉంటుంది, ఓపెన్లో ఉంటుంది ప్రతిరోజు. ఎవరికైనా సరే కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్, నేను చెప్పిన నెంబర్ కాల్ చేయొచ్చు, ఆర్డర్ పెట్టుకోవచ్చు, విజిట్ చేయొచ్చు. Thank you so much. Dasara and Deepavali Dhamaka offer miss చేసుకోవద్దు. Thank you so much. నేను మీ రెడ్డి ప్రసాద్.